రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. నా పేరు vadla pavankumar. మనం ప్రస్తుతం కొమరబండ గ్రామం, shabad మండలం, రంగారెడ్డి జిల్లాకు చెందిన ఒక గ్రామంలో ఉన్నాం. వీరు ఓపెన్ ఏరియాలో గిరావులను పెంచుతా ఉన్నారు. మనం అటు సైడ్ వెళ్తా ఉంటే గిరావులు కనిపించాయి అనమాట. ఇక్కడ మనతో పాటు రైతు ఉన్నారు. రైతు పేరు శ్రీనివాస్ గారు. వారిని అడిగి తెలుసుకుందాం ఇట్లా ఎందుకు పెంచుతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అనేది. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే సార్.
ఇక్కడ మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయండి?
50 ఆవులు ఉన్నాయండి.
50 ఆవులు ఉన్నాయి. 50 ఆవులు మొత్తం గిరావులేనా?
మొత్తం గిరి ఆవులే.
ఓకే, ఇక్కడ గిరావులను ఎందుకు పెంచుతా ఉన్నారు మీరు ఇట్లా?
పాల కోసానికి పెంచుతున్నాం సార్. మంచి పాలు పిండాలని పెంచి పాలు పిండాలని, అమ్మేటి ఏం లేవు. మంచి రైతు మనం అమ్మేటి బేరకాలు కాదు, మంచిగా పెంచి పాలు పిండాలి, పోసుకోవాలి, ఉండాలి రైతు.
మొత్తం దేశీయ ఆవులు లాగా
మొత్తం మంచి గిరిజాతి ఆవులు, పాలకు మంచి రేటు ఉంటుంది కాబట్టి అమ్ముతూ ఉంటాం.
అమ్ముతా ఉన్నారు.
పాలు మంచిగా అమ్ముతాం కాబట్టి పెంచుకుంటాం.
నార్మల్గా మనం డైరీ ఫామ్ లో చూసుకున్నట్లయితే ఒక షెడ్ కట్టి అట్లా ఉంటాయి కదా, మీరు ఇట్లా ఓపెన్
అయితే మేము ఫ్రీ ఓపెన్ ప్లేస్లో పొద్దుగాల ఇస్తాం. ఇక్కడ షెడ్లోనే నైట్లో షెడ్లో ఉంటాయి. ఓపెన్ ప్లేస్లో పొద్దుగాల తిరిగితేనే బాగుంటాయి అని, తావు మీద ఉన్నాయి మెత్తగా ఉంటాయి, అంత బలంగా ఉండయి, తిరిగి ఉన్నాయి బాగుంటాయి అని గాలికి ఇస్తాం. పొద్దున ఇస్తాం, గాలికి తిరిగితే గట్టిగా ఉంటాయని మంచిగా నాలుగు కాగానే మళ్ళీ తావు మీద వేసి దానా కుట్టి దానా అన్ని మళ్ళీ అంటే సౌకర్యం.
జర గాలికి తిరిగితే గట్టిగా ఉంటాయి అన్నట్టు ఇస్తారు.
ఇప్పుడు కులాస ఉన్నది కదా, తిండి అనేది కాదు, మళ్ళీ మంచి ఫుడ్ ఐటమ్ మంచిగా మంచిగా పెట్టి కుట్టి పోయాలి, దాన పెట్టాలి, అన్ని సౌకర్యం.
ఏమేమి ఇస్తూ ఉంటారు వాటికి?
ఫుడ్ మక్కలు, జొన్నలు, మక్కలు అన్ని గిన్నె పట్టేస్తాం కదా. దాన సాయంత్రం దాన, సొప్ప కుట్టి, ఎండు కుట్టి, అన్ని వాటికు పదార్థాలు ఏం తినవలసిన అవసరాలు మంచిగా పెడతాం అన్నట్టు.
వాటికి ఏమేమి కావాలో అన్ని న్యూట్రిషన్ మంచిగా ఇస్తారు.
ఏమేమి కావాలో అన్ని పెట్టేస్తాం, మంచిగా ఇస్తాం.
అంటే ఇట్లా ఓపెన్
మెయింటెనెన్స్ మంచిగా బాగా మెయింటెనెన్స్ ఉంటుంది, మంచి మెయింటెనెన్స్ ఉంటుంది.
మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. ఈ ఓపెన్ ఏరియాలో పెంచడం వల్ల
ఎంత మెయింటెనెన్స్ ఉంటే అంత అవి బాగుంటాయి, అంత బాగుంటాయి.
ఎంత మెయింటెనెన్స్ ఉంటే అంత బాగుంటాయి అవి
పశువులకు మెయింటెనెన్సే అవసరం అవసరం.
అవసరం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి మనకు మొత్తం ఎన్ని ఉన్నాయండి మనకు కనిపించేవి?
ఇప్పుడు 50 ఉన్నాయి ఇక్కడ.
50 ఉన్నాయి. 50లో ఎన్ని పాలు ఇస్తాయి?
50లో ఇప్పుడు ఒక 10 ఉన్నాయి అనుకో, పెద్ద అన్ని పిల్లలు, అన్ని మిగతా అన్ని పిల్లలు.
అన్ని పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని. ఓకే, పాలను ఎక్కడ అమ్ముతా ఉంటారు మీరు?
పాలల్లో ఇక్కడ మాకు మొయినాబాద్ పోతాయి పాలు. మొయినాబాద్ ఇక్కడ పాలు ఏముండయి, మొయినాబాద్ పోతాయి పాలు, మొయినాబాద్ పోతాయి.
మొయినాబాద్ పోతాయి. ఇప్పుడు ఓన్లీ గిరావులు మాత్రమే తీసుకోవడానికి కారణం ఏంటి?
గిరావులు పాలకు మంచి రేటు ఉంటుంది. ఒకటి మంచి జెర్సీ అని హెచ్ఎఫ్ ఉంటాయి కదా, హెచ్ఎఫ్ ఆవులు పాలు మంచిగా కావు పిల్లలకు. అవి ఎక్కడో హోటల్లో పోయిన ఇక్కడ అక్కడ ఇక్కడ పోతాయి. కానీ ఇప్పుడు మన పిల్లలకు మంచి పాలు కావాలంటే గిరి ఆవులు.
ఓకే,
బర్రె పాలు ఎట్లుంటాయో గిరి ఆవు పాలు అట్లుంటాయి, అట్లుంటాయి.
అట్లుంటాయి. ఓకే, అంటే దేశీయ ఆవులలో కూడా మిగతా జాతులు ఉంటాయి కదండి, చాలా రకాల జాతులు ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. కానీ అంటే ఉంటాయి అంటే దీని స్పెషల్ మంచిగా ఉంటాయి పాలని.
మీరు గిరావుని తీసుకోవడానికి కారణం ఏంటి? ఈ పాలు బాగుంటాయి,
ఈ పాలు బాగుంటాయి, బర్రె పాల కన్నా ఈ పాలు బాగుంటాయి పిల్లలకు తాగాలన్నా ఏ దానికైనా.
బాగుంటాయి.
ఇప్పుడు ఇవి స్పెషల్ పాలు అన్నట్టు. ఇక గిరి ఆవులు అంటే స్పెషల్ పాలు, స్పెషల్ పాలు.
స్పెషల్ పాలు. ఒక పూటకి ఒక ఆవు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది మీ దగ్గర?
అది మెయింటెనెన్స్ మీదకి వెళ్ళి మా దగ్గర ఇప్పుడు 6 నుంచి 7 వరకు ఇస్తుంది, 7 లీటర్లు ఇస్తుంది ఒక పూటకి.
7 లీటర్లు ఇస్తుంది ఒక పూటకి. అంటే ఒక రోజుకి 12 నుంచి 14 లీటర్లు,
12 12 6 6 12 పెట్టుకో, 12.
12 లీటర్లు యావరేజ్గా
మెయింటెనెన్స్ వల్ల ఇక మెయింటెనెన్స్ తక్కువ ఉంటే తక్కువ కూడా ఇవ్వచ్చు.
తక్కువ కూడా ఇస్తారు.
మనం మంచిగా బోధన చేసి మంచిగా చేస్తే 12 లీటర్లు అనుకో ఒక రోజుకు, పూటకు 12
ఒక రోజుకి ఒక లీటర్ ఎట్లా అమ్ముతా ఉన్నారు?
లీటర్ అంటే అది ప్యాట్ మీదకి వెళ్ళి పట్టేసి ఒక 70, 80, నువ్వు 100 దాకా వస్తాయి, 100 దాకా వస్తాయి ఇవి.
100 దాకా వస్తుంది. అంటే
ఇప్పుడు అవే తెచ్చి ఉంటే 60 దాటాయి పాలు, ఫ్యాట్ 60 దాటాయి. ఇవి బాగా వస్తాయి పాలు, అందుకనే పెంచడం అవుతున్నది.
ఓన్లీ పాలే అమ్ముతారా లేకపోతే దేశీ ఆవు నెయ్యి కానివ్వండి?
అన్నీ ఏం లేదు, పాలే గిరి, మళ్ళీ వేరే పాలు కలపొద్దు అవి ఇక సపరేట్ అవే ఉంటాయి, అవే అవే.
పాలే అవే ఉంటాయి. అంటే ఇప్పుడు బయట చిన్న చిన్న షాప్స్ ఉంటాయి చూడండి, అక్కడ అమ్ముతారా లేకపోతే బయట?
ఆ షాప్లో లేదు, బయట బయట ఒక్కొక్కరి ఇంటికాడ అట్లే.
బయట అంటే ఒక్కొక్కరి ఇంటికాడ అట్లా ఇస్తారా?
ఇక ఒక గల్లీ, ఒక ఈ గల్లీకి ఉంటే ఇక డైలీ అన్నట్టు ఇక అట్లా
అంటే పలానా పలానా మనిషి తీసుకుంటా ఉంటారు, వాళ్ళకి ఇక రాతం పోస్తూనే ఉంటారు, ఇక ఇస్తూనే ఉంటారు.
మనిషి తీసుకుంటాం అంటే ఇక రాతం అన్నట్టు, రాతం ఇక. ఇప్పుడు దుకాణం మీద అమ్మేది లేదు డైలీ. ఇప్పుడు 10 ఇండ్లు ఉన్నాయంటే 10 ఇండ్లకు మనం వేసేది అంతే. ఇక పోయి ఒక దానిలో పడితే అన్నీ వచ్చి అంతా తీసుకొని పోతాం నమ్మకంగా.
వేసేదే ఉంటారు. అవును.
అంటే మన పాలు నమ్మకం కాబట్టి అట్లా తీసుకుపోతాం.
ఇప్పుడు ఇక్కడ గిరావులో చూస్తూ ఉంటే ఒక 50 ఉన్నాయి అన్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇట్లా ఓపెన్ ఏరియాలో ఇట్లా పెంచడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు?
50 ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పెంచబట్టి 3 సంవత్సరాలే, 3 సంవత్సరాలే.
3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల నుంచి 50 ఉన్నాయా? మొదటిసారి పెట్టినప్పుడు ఏమైనా తక్కువ ఉన్నాయి?
లేదు మొదటిసారి ఇప్పుడు 50 పెరుగుకుంటే పెరుగుకుంటూ వచ్చినాయి. 20 కాడికి వెళ్ళి 10 కాడికి వెళ్ళి పెరుగుకుంటే 50 వరకు వచ్చినాయి.
50 వరకు వచ్చినాయి.
ఫస్ట్ 10 ఉండే, 10 కాడికి వెళ్ళి 20 కాడికి వెళ్ళి పెరుగుకుంటే పెరుగుకుంటే 50 వరకు వచ్చింది.
50 వరకు వచ్చినాయి. వీటికి మేత ఏమేమి వేస్తా అన్నారు?
సొప్ప, పచ్చి సొప్ప కుట్టి, ఎండు కుట్టి కొంటము, ఈ దానలు, మొక్కజొన్న, జొన్నలు, తైదలు, సద్దలు అన్నీ ఒకదాన్ని మిక్స్ చేసి గిర్నికి పట్టి వేస్తూ ఉంటాం దాన అన్నట్టు.
మిక్స్ చేసి వేస్తూ ఉంటారు. అంటే మంచి పోషక.
మంచి ఇప్పుడు మనకు ఈ పాల తగ్గట్టు అవి పోషకాహారాలు ఉండాలన్నట్టు.
అవును.
ఇప్పుడు అడ్డమైన పిండి పెడితే పాలు కూడా బాగుండేవి అట్లా.
అవు. ఆహాహా. ఇప్పుడు నార్మల్గా డైరీ ఫామ్లు ఉంటాయి కదా బయట, వాటికి వీటికి డిఫరెన్స్ మీరు ఏం చూసిర్రు?
వాటికి వీటి అంటే ఇప్పుడు అదే హెచ్చే పావులు ఉంటాయి కదా, అవిటిని చూసి అవిట పాలు ఖరాబు, అవి బాగుండయి, బలమైన పాలు కావని ఇవి ఈ జాతి పెంచుదామని మా ఇవి బాగున్నాయని అవి కూడా పెంచి చూసినాం ఫస్ట్.
అవును.
అవి మనకంత రాలే, ఇవి బాగున్నాయని ఇవి పెంచుకోవాలి పెంచి చూసినాం.
ఫస్ట్ అవి పెంచి చూసిండ్రు, ఇక అవి జర మంచిగా అనిపించలేదు.
అవి ఒకటి చూస్తాయికము, ఒకటి బాగుండుకోము, పాలలో కూడా అట్లా రాలేదు అట్లా అని ఇక ఇవి పెంచేసినాం. ఇవి బాగున్నాయి, మనకు అనుభవం ఉన్నది, బాగున్నాయి, పాలు కూడా మనకు బాగుంటాయి అది అని ఇక ఇవి పెంచడం జరుగుతుంది.
పెంచకం జరుగుతుంది 3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి 10, 20 కాడికి వెళ్ళి 50కి వచ్చింది అనుకో.
ఓకే. ఎక్కడి నుంచి తెచ్చిర్రు ఈ ఆవులను మీరు?
అంటే ఇవి గుజరాత్కి వెళ్ళి వస్తాయి ఇవి. అప్పుడు స్టార్టింగ్లో గుజరాత్ గిరిజాతి అంటే గుజరాత్ ఎక్కడ దొరుకుతాయి, గుజరాత్ గుజరాత్ అంటే ఇప్పుడు ఇవి ఏమో తెచ్చినవే కావు, మాతో పెద్ద ఆవులు ఉన్నాయి కాబట్టి అటు పిల్లలే, ఇవి పిల్లలే
గుజరాత్కి వెళ్ళి తెచ్చిర్రు. గుజరాత్కి వెళ్ళి తెచ్చిర్రు. పిల్లలే. అంటే ఇప్పుడు తెచ్చినవి ఒకటి కూడా లేవా ఇంట్లో?
తెచ్చినవి ఒకటి కూడా లేవు.
మీరు ఎప్పుడైతే ఫస్ట్ టైం తెచ్చిండ్రో వాటి పిల్లలే ఇవన్నీ
ఫస్ట్ అవి తెచ్చిన 10 అంటే పిల్లలే ఇవి, ఒకటి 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 ఎక్కువ అయిపోయినాయి అన్నమాట.
ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు ఒకవేళ ఇవి కోడలు ఉన్నాయి అనుకోండి, ఇంట్లో ఏమన్నా
కోడి లేవలు ఉంటే అమ్ముకుంటారు, ఆడ లేవలు ఉంటే పెంచేటి.
అమ్ముకుంటారు. అంటే ఎక్కడ అమ్ముతారు?
ఇక అవి గిరిజాతికే పోతాయి అన్నట్టు. ఇప్పుడు మన దిక్కుల లోకల్ వాళ్ళు ఎవరు కొన్నారు, అక్కడ వాళ్ళే
ఓకే, అక్కడ వాళ్ళే కొంటారు.
గుజరాతే, గుజరాత్కే అక్కడికి వెళ్ళే ఏమన్నా ట్రాన్స్పోర్ట్ ఇక అంతా ఇక్కడ మనం ఇవి కొన్ని వ్యవసాయాలు నడవయి, ఇవి బాగా పాల కోసానికి ఆవులు కొంటాం కాబట్టి ఇక మోయి ఉంటే అక్కడ అమ్ముకుంటారు, ఆడి ఉంటే పెంచుకోం.
నార్మల్గా డైరీ ఫామ్లో నీళ్లు లేక చాలా మంది డైరీ ఫామ్లు మూసుకొని ఉంటారు.
మూసుకొని ఉంటారు.
ఇప్పుడు వీటికి నీళ్ళు ఎట్లా ఉన్నాయా?
నీళ్ళు మాకు ఇప్పుడు బాగున్నాయి, అవైలబుల్ బోర్లు ఉన్నాయి, బోర్లతో సౌకర్యం బాగున్నది నీళ్ళకు.
అవైలబిలిటీగా మంచిగా ఉన్నాయా? మంచిగా ఉన్నది బోర్లు అయితే.
మంచిగా ఉంది.
ఓకే, ఇప్పుడు 50 ఆవులని
ఏవి తక్లీఫ్ ఉన్నా అవి ఇంత మంచిగా ఉన్నాయి, తక్లీఫ్ లేకుండా ఉన్నాయి కాబట్టి అవి బాగున్నాయి.
మంచిగా ఉన్నాయి.
అవి 20 ఎకరాలకు అవిటకు వేరే పంట లేదు ఇక, అవి తిరగనికే కులాస తిరగనికే, అవి మేయనికే,
తిరగనికే ఈ గ్రౌండ్ మొత్తం వాటికి తిరగడానికి మాత్రమే.
తిరగడానికి మాత్రమే.
అక్కడ కొంచెం మాత్రం సొప్ప.
అది సొప్ప అవిటకే, అది కూడా అవిటకు సంబంధించిందే
ఏమేమి రకాల సొప్పలు ఉన్నాయి అక్కడ?
అంతే. ఇక లేదు లేదు.
ఇంకేమైనా ఐడియా ఉందా పేర్లు? లేదా? ఇప్పుడు 50 ఆవులకి ఖర్చు ఎంత అయింది మీకు?
ఖర్చు అంటే ఇప్పుడు మేము కొనలేము కదా, ఇవి ఒక 10 కొన్నాం కాబట్టి అప్పుడు తక్కువ ఖర్చు. ఇప్పుడు అవి పిల్లలే పెరిగిన 50 అయినాయి కాబట్టి అప్పుడు ఒక లక్షల అయినాయి, ఇప్పుడు 4 లక్షలకు వచ్చింది అనుకో ఆదాయం.
అంటే అప్పుడు 10 కొన్నారు కదా, ఒక్కటి ఎంత అయింది ఖర్చు?
ఒక్కటి ఇప్పుడు 40,000 50,000 అంటే మీకు ఒకటొకటి అప్పుడే 40,000 50,000.
అప్పుడు ఒకటి 40,000 50,000. ఇప్పుడు ఎంత ఉండొచ్చు ఒకటి?
ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయినాయి, ఇప్పుడు 70-80 కావాలి మంచి ఆవు ఒక్కటి.
ఒక్కటి అంటే అది కూడా గుజరాత్కి వెళ్ళే తెప్పియాలి.
గుజరాత్కి వెళ్ళి తెప్పియాలి. ఇక్కడ దొరికాయి కదా మళ్ళీ ఇవి, ఇప్పుడు ఇక్కడ దొరికేటి కావు, అక్కడికి వెళ్ళి తెప్పించేటి.
అవును, అక్కడ నుంచి తెప్పియాలి.
ట్రాన్స్పోర్ట్ కిరాయనే లక్షలు అవుతాయి. ఓ డీసీఎం కావాలంటే గుజరాత్కి వెళ్ళి ఇక్కడికి రావాలంటే 1,00,000 రూపాయలు కావాలి కిరాయి. ఇక ఒకటొకటి తేలేము అక్కడికి వెళ్ళి,
ఈ 50 ఆవులకి, అవునవును, ఇప్పుడు 50 ఆవులు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ నుంచి తీసుకొచ్చారు అనుకోండి, ఎన్నిసార్లు తీసుకురావాల్సి వస్తుంది? ఒక్క బండ్లు ఎన్ని పడతాయి ఆవులు?
ఒక బండిలో 10 పడతాయి.
10 పడతాయి. అంటే అంటే ఆపుకుంటూ వస్తారా ఎక్కడన్నా?
వాళ్ళు ఆపుకుంటారు అయితే డ్రైవర్ ఇద్దరు ఉంటారు, ఏడు ఆపేది ఉంటారు. అవి ట్రాన్స్పోర్ట్ దానికి ఎక్కినాయి అంటే 2 రోజులు టైం పడుతుంది కదా, ఏడు ఆపరు, బండి ఆపరు. డ్రైవర్లు ఇద్దరు ఉండి డైలీ నడుస్తుంటారు, కానీ నడుస్తూనే ఉంటారు.
నడుస్తూ ఉంటుంది బండి అయితే. అంటే వీటికి అందులో ఉంటే కాళ్ళ నొప్పులు అయితే ఉంటాయి కదా.
నొప్పులు అవుతాయి కదా దాంట్లో ఉంటే, అంటే ఒక్క రోజు నైట్ పగలు తెల్లారి వరకు 2 రోజులు అనుకో బండ్లు ఉంటాయి.
అవును, వీడికి వచ్చేస్తాయి.
ఇక్కడికి వచ్చేస్తాయి. దాంట్లోనే ఫుడ్ ఉంటుంది, మళ్ళీ పొట్టు పెట్టు కొట్టుకొస్తారు అన్నట్టు.
ఆహాహా, దాంట్లో ఫుడ్ పెట్టుకొని వస్తారు.
ఫుడ్ పెట్టుకుని వస్తారు, లేకపోతే 2 రోజులు దింపరు, కిందకి దింపరు, మళ్ళీ మధ్యలో ఏడు దింపరు, ఇక లోపల ఉంటాయి.
వాటిని ఏం దింపరా కిందికి? అన్నీ ఉంటాయి. వాటికి కూర్చునికి లోపల మంచిగా ఉంటుందా?
అంటే కులాసగా 20 బట్టి ఆవులో 10 ఉంటాయి కాబట్టి అటుకు సేఫ్టీ ఉంటుంది అన్నట్టు.
సేఫ్టీ ఉంటుంది.
అదే దూరం 20 ఎక్కించుకొస్తే సేఫ్టీ ఉండదు కాబట్టి ఖరాబ్ అవుతాయి. సేఫ్టీ ఉంటుంది కాబట్టి 10 20 పట్టేట్లలో 10 తీసుకొని వస్తారు అన్నట్టు.
నేను ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు డైరీ ఫామ్ రైతులతో మాట్లాడినా, వాళ్ళు తీసుకొచ్చే క్రమంలో వాటికి కాళ్ళకు దెబ్బలు తగలడం కానివ్వండి, కొన్ని అయితే ఒకటి రెండు అయితే చనిపోయినవి కూడా ఉన్నాయి వాళ్ళు చెప్పిండ్రు.
తలుగుతాయి చనిపోతాయి. అయితే ఇప్పుడు నేను చెప్తున్నా 20 ఎక్కితానా 10 ఎక్కితే సేఫ్టీ ఉంటుంది అటుకు. అదే 20 ఇట్లా ఇంకా ఇది ఎక్కువ వేసుకొస్తే అటుకు డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ అవుతుంది. అంటే వాటికి కొంచెం కులాసగా ఉండాలి, ఇక
కులాసాగా ఉండాలి. అవి పండుకున్నా లేచినా అటు ఫుడ్ తిన్నా అటు ఆరోగ్యం ఉండాలి. అట్లా కూడా ఇప్పుడు కింద ఎట్లున్నామో దాంట్లో కూడా అట్లుంటేనే అవి బాగుపడతాయి.
ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి.
లేకపోతే వచ్చే దారిలో ఏమన్నా ఒకటి డ్యామేజ్ అవుతుంది, ఒకటి దెబ్బలు తాకుతాయి, అట్లా ఖరాబ్ అవుతాయి.
ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మీరు వీటిని మెయింటైన్ చేస్తున్నారు కదా, 3 సంవత్సరాల నుంచి మీరు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీ యొక్క అనుభవం ఎట్లుంది? ఇప్పుడు నార్మల్గా బయట రైతులను చూసుకుంటే మిగతా హెచ్ఎఫ్ కానివ్వండి, మిగతా హైబ్రిడ్ ఏదో జెర్సీ, మిగతా ఆవులను కూడా పెంచుతా ఉన్నారు. మీరు మాత్రం ఓన్లీ ఈ 50 మొత్తం గిరిజాతి ఆవులనే పెంచుతా ఉన్నారు.
గిరే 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 పెంచుతున్నాము.
మీ అనుభవం ఎట్లుంది?
అంటే ఇవి మాకు మంచిగా అనిపించింది, అవిటి కన్నా ఇవి బాగుంటాయి కాబట్టి వీటిని పెంచుతున్నాం గిరి జాతి. ఆ హెచ్ఎఫ్ ఆవులు బాగుండాయి, పాలు కూడా బాగుండాయి, అవి బాగుండాయి అని. ఇప్పుడు అవి ఒకటి ఎండ హెచ్ఎఫ్ ఆవులు ఎండకు తట్టుకోవు, అవి ఈ కులాస తిరగలేవు, అవి తావుల మీద షెడ్యూల్లో తావుల మీదనే ఉండాలి, మెయింటెనెన్స్ ఎక్కువ కావాలి వాటికి.
తాళ మీద ఉండాలి.
వీటికి తక్కువ మెయింటెనెన్స్ తోని పెద్దగా మనం డెవలప్ మంచిగా ఉన్నాం.
ఈ హెచ్ఎఫ్ ఆవులకు నార్మల్ ఆవులకు రోగాలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి.
రోగాలు కూడా ఎక్కువ వస్తాయి. ఒకటి ఇప్పుడు మనము తావు మీద ఉంటేనే మెయింటెనెన్స్ ఎక్కువ కావాలి చాలా. ఇప్పుడు ఈ కులాస తిరుగుతున్నాయి కాబట్టి మెయింటెనెన్స్ తక్కువతోనే ఆదాయం మంచిగా ఉంది, మనకు మంచిగా ఉంది అట్లా.
ఆదాయం మంచిగా ఉంటుంది. అక్కడ షెడ్ ఉంది కదా, ఆ షెడ్ వీటి కోసమేనా?
వీటి కోసమే.
ఆ షెడ్ ఎంత ఉంది, ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడుగు ఉంది, ఏమన్నా తెలుసా మీకు?
అది 30 ఎటు 30 ఉంటుంది, అంటే ఇటు 30 ఫీట్లు వెడల్పు, 100 ఫీట్లు పొడవు, పొడవు పొడవు 30 ఫీట్లు వెడల్పు
వెడల్పు వెడల్పు 30 ఫీట్లు, 100 ఫీట్ల పొడవు, 30 ఫీట్ల వెడల్పు ఉన్నది. ఓకే, ప్రస్తుతం అయితే మీరు ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉన్నారు మొత్తం.
మెయింటెనెన్స్ చేస్తాం.
ఓకే అండి, చూశారు కదండి, రైతు శ్రీనివాస్ గారు ఒక 50 గిరిజాతి ఆవులను పెంచడంతో పాటు వారు ఒకటే రకమైన ఒక 10 ఆవులను తీసుకొచ్చి ఫస్ట్ వాటి పిల్లల్ని ఇప్పుడు 50 వరకు ఉన్నాయి అక్కడ. అందులో 1-2 మాత్రమే తల్లులు ఉన్నాయి, మిగతా వాటిని వాళ్ళు వాటి పిల్లలతోనే పెంచుతా ఉన్నారు, మరి తీసుకురాకుండా. మొదటిసారి తీసుకొచ్చినప్పుడు వారు గుజరాత్ నుంచి గిరిజాతి ఆవులను ఒక 10 తీసుకొచ్చారు. దాని తర్వాత దాని నుండి వచ్చిన పిల్లలే మాత్రమే ఇక్కడ ఒక 50 వరకు ఉన్నాయి. సో వారు ఏం చెప్తున్నారంటే, నార్మల్గా ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ఈ ఆవు పాలు తాగితే పిల్లల ఆరోగ్యం బాగుంటుందని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఇవి తీసుకురావడం జరిగింది. సో మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma Agriculture ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డైరీ ఫామ్ రైతుల గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ధన్యవాదాలండి. ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.
ఓకే.